నా పేరు పాస్టర్ పౌలురాజు శాస్త్రి. మరి మాచర్ల టౌన్లో మరి లెప్రసీ బెతేస్తా క్రైస్తవ సంఘములో మేము సేవ చేస్తున్నాము. మరి గత 25 సంవత్సరముల నుంచి ఈ లెప్రసీ బెతేస్తా క్రైస్తవ సంఘములో మరి దేవుని సేవ జరిగిస్తున్నాము. మాకు అనేక మంది సేవకులు, మరి దాతలు, ఉద్యోగస్తులు, విశ్వాసులు మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఈ కాలనీలో కుష్ఠరోగులు, కుంటివారు, గ్రుడ్డివారు, మోగవారు, చెవిటివారు, అంతా వికలాంగులు ఒక 30 మంది ఉన్నారు. వారికి ప్రతి ఆదివారం మరి 9 గంటల నుండి 11 గంటల దాకా మరి దేవుని సేవ, పరిచర్య, ప్రార్థన మీటింగు, ఆ తర్వాత మరి అనేక మంది మరి మా సంఘం తరపునేమి, ఇంకా సేవకుల తరపునేమి, మరి ఈరోజు ప్రత్యేకించి మరి అక్కులు గారు, కందుకూరి అక్కులు గారు దుర్గి నుండి మరి క్రీస్తు సంఘ సేవ కార్యక్రమం తరపున వారు ఈరోజు మరి అందరి కోసం ఈ లెప్రసీ బెతెస్తా క్రైస్తవ సంఘంలో అందరికి మంచి పరిచర్య జరిగించి సేవకుల ద్వారా, మా ద్వారా వారికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. దేవుడు వారిని దీవించునుగాక. రాబోయే దినాల్లో వారు అందరికీ మరి ఈ సంఘస్థులకు నూతన వస్త్రాలు కూడా వారు బహుకరిస్తారని మరి తెలియజేశారు. వారిని దేవుడు దీవించునుగాక. మరి అక్కులు గారి, వారి సతీమణి సిస్టర్ గారిని బట్టి వారికి ఇచ్చిన కుమారుడు కుమార్తెను దేవుడు దీవించునుగాక. వారి అల్లుడు గారు కుమార్తెను, వారి అల్లుడు గారు మరి లండన్ పోవడానికి ప్రార్థించమని కోరినారు. తప్పకుండా వారి కోసం మేము ప్రార్థన చేస్తాం. అలాగే మాకు ఎంకరేజ్మెంట్గా బ్రదరు ఇజ్రాయేల్ గారు, అలాగే బ్రదరు ప్రవీణ్ గారు మంచి సేవకులు, మాకు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మా ఈ సేవలో గత 35 సంవత్సరముల నుంచి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరము వ్యవస్థాపకులుగా నేను మరి ఇక్కడ ఈ మాచర్ల పట్టణంలో, ఈ పరిసర ప్రాంతంలో సేవ చేస్తున్నాను. ప్రత్యేకించి ఈ బెతెస్తా లెప్రసీ క్రైస్తవ సంఘములో మరి సేవ జరగడం అనేది చాలా ఆశీర్వాదకరము. మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘస్థులు రాజయ్య, ఇంకా అలాగే మార్కు గారు, ఇంకా అలాగే మరి కొంతమంది ఉన్నారు మరి సంఘ పెద్దలు, వారు కూడా ఈ సేవలో చక్కగా చాలామంది బాప్తీసాలు పొంది ప్రభురాత్రి బల్లారాధనలు కూడా పాల్పంపులు పొందుతున్నారు. ఈ సేవను మరి దేవుడు బహుగా ముందుకు నడిపించేటట్లు మీరందరూ ప్రార్థించాలని మరి ఈ టీవీ ఛానల్స్ సహోదరులు మరి బ్రదర్సు వారికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాము. ఈ టీవీ ఛానల్స్ ద్వారా అనేక ప్రాంతాల్లో అనేక మరి ప్రజలు, సంఘాలు, సేవకులు మమ్మల్ని గుర్తించి మా కోసం ప్రార్థించాలని మరి మరి తెలియజేస్తూ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
సరే, క్రీస్తునందు ప్రియమైన మరి ఈ యొక్క మాచర్ల మరి పట్టణంలో పౌలరాజు గారనే దైవజనులు మరి లెప్రస్ కాలనీలో బెతస్తా లెప్రస్ కాలనీ ప్రార్థనా మందిరంలో మరి దుర్గి క్రీస్తు సంఘం ద్వారా మా యొక్క ఆత్మీయులు మరి పెద్దలు మరి అక్కులు గారు, సిస్టర్ గారు మరి మత్తయి సువార్త 25 అధ్యాయం ప్రకారము మరి ఆకలి కొన్న వారికి అన్నం పెట్టమని, దప్పిగొన్న వారికి దాహం ఇయ్యమని, పరదేశులకు ఆతిథ్యమేమని దేవుని యొక్క మంచి మాటల ద్వారా వారి హృదయంలో ఉంచుకొని వారు ఇలాంటి భోజన కార్యక్రమం చేయటానికి మరి ఇటు మంచి అవకాశాన్ని కల్పించినందుకు మరి ఇలాంటి మంచి కార్యాలు ఎన్నో చేయాలని నా హృదయపూర్వకంగా వారిని నేను కోరుకుంటూ, మరి ఈ యొక్క మీడియా తరపున వీరు కూడా మరి ఇలాంటి కార్యాలు చేయాలని చెప్పేసి మమ్మల్ని బలపరుస్తున్నందుకు వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, అనేక మందికి అక్కులు గారు, సిస్టర్ గారు మరి దుర్గి క్రీస్తు సంఘం ద్వారా అనేక మంచి కార్యాలు చేయాలని హృదయపూర్వకం కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.